క్లారిటీగా వాళ్ళు మరి వినట్లేదు చూడు.
ఇట్లా అంటావా?
ఇది ఇలా ఉంది నాలుగు పలకలుగా
తేడాలు ఉన్నాయి చూడు, ఇక్కడ చూసుకో, సరిపోతుంది.
మరి
అన్ని పది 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 రూపాయలు. నూట ఎనిమిది ఆల్బమ్స్ పెట్టుకోవచ్చు, నూట ఎనిమిది కాయిన్స్ పెట్టుకోవచ్చు. అంటే మీ దగ్గర కాపర్ నికెల్ కాయిన్ ఐదు రూపాయల కాయిన్లు ఉన్నాయి చూసారా, అలాంటివి కాయిన్ నోట్ ఆల్బమ్ ఉంటుంది, నోట్ ఆల్బమ్స్. ఇదిగోండి క్వాలిటీ చూడండి, ఆల్బమ్ క్వాలిటీ చూడండి. ఏదైనా పెట్టుకున్నా కానీ అక్కడ తీసుకెళ్ళినా కానీ మీకు బాగుండాలి, క్వాలిటీ ఉంటే తెప్పిస్తాం మనం, లేదా. Hi friends, welcome to Manjunath creation YouTube channel. ఈరోజు మన దగ్గరికి ప్రకాశం జిల్లా నుంచి ప్రసాద్ అన్న అయితే రావడం జరిగింది. ఆయన అయితే చాలా కాయిన్లు తీసుకొచ్చాడు. ఆ కాయిన్లు గ్రేడింగ్ చేద్దాం, ఎంత అమౌంట్ ఏంటనేది చాలా క్లారిటీగా చెబుతాను. ఒక్కసారి మళ్ళీ చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం.
అక్కడ నుంచి అయితే వచ్చాడు. మన వీడియోలు రెండు నెలల మట్టి చూస్తున్నారంట. ఈరోజు ఆయన అన్నయ్య తెచ్చిన కాయిన్లు అనేవి గ్రేడింగ్ చేద్దాం, ఎంత వాల్యూ ఉంది ఏంటనేది. ఫస్ట్ ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ చేసేద్దాం. ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్లో ఏ కాయిన్కి వాల్యూ ఉందో తెలుసా మీకు?
రెండు వేల నాలుగు
రెండు వేల నాలుగు స్టార్ మింట్ చెప్పు.
స్టార్ ఉంది.
మీ దగ్గర రెండు వేల నాలుగు తీయండి, మీరే తీయండి, నేనే తీస్తాను.
నేను వర్షం తీసుకొచ్చాలే, వర్షం అయ్యేది అవన్నీ ముద్దుకాయలు పనికొస్తాయంటే
ముద్దు కాయిన్లు ఎవరు? నేను చెప్పాను ముద్దు కాయిన్లు పనిచేస్తాయని.
మామూలుగా మామూలుగా అంటుంటే ఇంక ఉంటాయి.
ఐదు ఐదున్నర వస్తాయి ముద్దు కాయిన్కి. రెండు వేల నాలుగు ఉంటే స్టార్ మింట్ ఉంటే పదిహేను వందలు ఇస్తా.
అదే
స్టార్ మింట్ లేకుండా ఏ మింట్ ఉన్నా కానీ పక్కన పెట్టింటే. ఇంకోటి రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్కి పదిహేను వందలు, స్టార్ గుర్తుండాలి. ఇక మిగతాదన్నీ పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు.
అదే
అందుకని
మూడు నాలుగు సంవత్సరాలు అంత యాభై.
నిన్న నీకు చెప్పారు కదా, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎండు కాయిన్, నకిలీ కాయిన్ ఇది, నాకే తెలియలే.
డూప్లికేట్.
కానీ ఏంటంటే వెంటి రేట్ అన్న వచ్చిందని చెప్పి నట్టు పెట్టా.
ఒక బిల్లు ఉండాలి దాంట్లో.
రెండు వేల నాలుగా మరి తగలేదే, మళ్ళీ చెక్ చేద్దాం సార్, ఇబ్బంది లేదు.
అదే ఒక బిల్లే ఉంది, అది కాదు.
అంటే ఏదో ఉన్నారు కదా ఉంటే
ఆ ఒకటి ఉందిలేనే వేసిన అట్లా సర్లే.
చేశారు.
సరే పెట్టుకుంటే, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చిన తర్వాత ఒకటికి మీరు రెండు చెక్ చేయమని చెక్ చేస్తా. ఎందుకంటే
అదే రెండు రోజులు పెట్టి ఉన్నది ఏంటన్నా?
ఇదిగోండి రెండు వేల నాలుగు వందలు తీసారా,
ఇది ఇది రెండు అదొకటి.
ఇది హైదరాబాద్ మింట్ అయితే డబ్బులు వస్తాయి.
హైదరాబాద్ స్టార్ గుర్తు.
ఏదో మనం చూడలేదు.
కనబడుతుందా గుర్తు?
అయ్యా
ఏం గుర్తుంది అది?
ఇంటి పడుతుంది సున్నా అనుకుంటుంది.
స్టార్ అయితే కాదు కదా,
స్టార్ కాదు,
స్టార్ కాదుగా. క్లారిటీ వచ్చిందా?
స్టార్ కాదు.
ఇదిగో స్టార్ అంటే ఇలా ఉంటుంది.
నాలుగు రేట్లు.
అది మీరు తీసిన ఇది డైమండ్.
అది డైమండ్.
ఇదిగో క్రాసులు చూడట్టు కిందగా బొట్టు బిళ్ళ, నాలుగు క్రాసులు బొట్టు బిళ్ళలాగా ఉంది.
అదే
అర్థమవుతుందా?
అది ఎంత ఉంది?
అది ఎంతున్నా విలువ లేదు కదా. రెండు వేల నాలుగు యాభై రూపాయలు కాయిన్ అది. నేను మీతో చెప్పారు కదా ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఉంటే తీసుకుంటారని.
అదే
ఒకటే ఉందన్నారు కాబట్టి ఇందులో పోతేసేయండి. ఒకటి చూసాను
ఇప్పుడు ఇవి ఎంత తీసుకుంటారు ఇవి?
అవి పోవు, కేజీల కింద పోతాయి. మీరు కేజీకి ఎంత ఇస్తారంటే ఆరు వందల యాభై కడతా,
కేజీకి ఎంత అయితే?
కేజీకి నూట పది తూగుతాయి,
అంటే
ఐదు వందలు ఐదు ఐదు వందల యాభై.
సరిపోయిందా?
కేజీ ఎంత? ఐదు యాభై, ఆరు యాభై
నేను ఇంకా వంద రూపాయలు ఇచ్చి కడతాను అంటే ఒక్కొక్క కాయనకి అర్ధ రూపాయి ముప్పాల ఎక్స్ట్రా.
రూపాయలు.
అదే
మాకు ఏడు వందలకు పోతాయి, యాభై రూపాయలు మిగులుతాయి నాకు.
ఈ పాయింట్స్ బ్లేడ్ కూడా టైట్ చేస్తారు.
అందుకని అసలు ఈ కాయిన్ ఆపేసింది ఎందుకు? ఈ ఒక్క కాయిన్తో నా ఎనిమిది బ్లేడ్లు తొమ్మిది బ్లేడ్లు వస్తాయి అంట. అందుకని ఈ కాయిన్ని మింటింగ్ అనేది ఆపేశారు. ఇది ఏదైనా కానీ ఇప్పుడు ఇది
అది అలాగే ఇచ్చి ఆరు యాభైకి ఇచ్చి వంద ఉంటే వంద కాయిన్లు.
అదే నేను చేసేది అట్నే ఇద్దాం. అందులో గుర్తులు ఉండే చూడు, ఫోటోలు
ఫోటోలు ఉన్నాయి, ఇది
అని కదా.
చూపిస్తా
యూట్యూబ్లో చూపిస్తున్నారు రెండు వేల కాయిన్కి డెబ్బై.
సార్. యూట్యూబ్లో చూపిస్తున్నారు అనొద్దు, యూట్యూబ్లో చూపి
ఆ, అవి వేరే వాళ్ళండి.
వాళ్ళే
ఆ, వాళ్ళండి వేరే వాళ్ళు, మీరు కాదు వేరే వాళ్ళు.
ఇదిగోండి ఇదిగోండి సార్,
దానికి కానీ అదే అన్నా, అదే వస్తుంది.
పోదా?
ఇది యాభై రూపాయలు రూపాయి కదా.
అదే
నేనేమని చెప్పాను, ఐదు వందలు పైన ఉంటే తీసుకుంటారన్న.
ఉన్నాలే కానీ ఏదో నీ దగ్గర తీసుకో సార్, దాన్ని నీ చేత
ఇది
ఒక ఆయన మొన్న మా కొట్టుకాడు వచ్చాడు.
నీ తగ్గట్టు తీసుకో. నేను ఏం చెప్పినా ఎంత ఉంటే తీసేయాలి, తగ్గించేయాలి.
మొన్న ఒక ఆయన మా కొట్టుకాడు వచ్చాడు. ఐదు రూపాయలు చికెన్ నోటు కావాలి.
ఇది నేను ఇరవైకి తీసుకోగలుగుతా దీన్ని.
అంతేటవా?
ఎందుకంటే
ఇరవై ఐదు కూడా తీసుకోవా?
సార్ ఇది మార్కెట్లో ఇరవై రూపాయలు ఉంది సార్, నేను ఇరవైకే తీసుకోగలుగుతా.
సరే
అంతేగాని
సరే, నీకు ఎట్ట యూస్ఫుల్ అయితే అది.
మళ్ళీ ఒక గంట రోజు ఐదు వందలు ఇచ్చి తీసుకెళ్ళాడు.
ఇప్పుడు నేను ఇరవైకి ఎంత ఉందని అంత విలువ తీసుకున్నా సార్కి నలభై వేలు ఇవ్వాలి నేను. సార్ దగ్గర ఆ కాయిన్లు ఉన్నాయి, కానీ ఏంటంటే తక్కువ కాయిన్లు ఉన్నాయి కదా. నేను అందుకే సార్ చాలా క్లారిటీగా చెబుతాను, ఎవరైనా వచ్చినప్పుడు ఐదు వందల రూపాయలు వాల్యూ ఉంటే తీసుకోండి, లేదంటే కేజీల కింద వెళ్ళిపోతుంది.
కేజీకి నూట ఇరవై కాయిన్లు చూపాను.
సార్ తొమ్మిది గ్రాములు కాయిన్ సార్. తొమ్మిది వందలు అంటే వంద కాయిన్లు అంటే తొమ్మిది వందల గ్రాములు. ఇంకో పది కాయిన్లు వేస్తే నూట పది నూట పది నూట పన్నెండు కాయిన్లు దొరుకుతాయి.
నూట పది కాయిన్లు అయితే
ఇది నైంటీ టూ నోయిడా మింట్ అయితే డబ్బులు వస్తాయి. చూద్దాం.
ఒక బిల్ల దొరికింది నాకు అది.
అది నోయిడా మింట్ అయితే డబ్బులు వస్తాయి. అది మళ్ళీ ఏదైనా గుర్తు మారిందంటే మళ్ళీ డబ్బులు రావు. ఈ కాయిన్లు నేను వీడియో చేశా. మీరు వీడియో చేస్తే ఈ కాయిన్లు తీసుకురారు, ఈ కాయిన్లు తీసుకురారు, ఈ కాయిన్లు తీసుకురారు. నా వీడియో చూస్తే ఇవి తీసుకురారు, నా వీడియో చూస్తే.
అయ్యా చూసిన కానీ పనికొత్తలేదు కానీ వేసుకొచ్చి
పని పనికి రావని చెప్పిన తర్వాత కూడా మీరు పనికి వస్తే ఎలా తీసుకొస్తున్నారు?
కేజీల ప్రకారం పోతాయి ఉంటే లేదు అనుకున్నా.
అట్ట అట్ట
ఆడికి ఉపయోగపడతాయి. అసలు ముందు అసలు కరెక్ట్ పొజిషన్ ఉందే మనం లేమా? పోయి ఒక ఒకటి ఇరవై వేలు అడిగిండు సారు నాకు, రెండు వేలు కొట్టించిన ఫోన్పే, మళ్ళీ తర్వాత ఇరవై వేలు అడిగిండు.
అదిగో మళ్ళీ అక్కడ
నా అడిగేసరికి బెత్తరపోయింది నేను. ఇంకా
చూడండి సార్, ఈ కాయిన్లకి ఈ సార్కి ముందు ఎవడో మెసేజ్ పెట్టి అమ్మవారి బొమ్మకి ఎవరో ఫోటో పెట్టి ఇరవై లక్షలు పది లక్షలు వస్తాయి అని చెప్పుకుంటారు.
ఈ కాయలు కాదు, అమ్మవారి బొమ్మలే, శ్రీ మాతా వైష్ణవి.
దానికని సార్ గారు ఏం చేసిండంటే,
ఆ సెల్లులో పంపించిండు డబ్బులు మొత్తం తీసుకుని వస్తుండు చూపించిండు. రెండు వేలు సరే రెండు వేలు కొట్టిన, మళ్ళీ ఇరవై వేలు కొట్టమంటే వాటిలలో ఖర్చు చేసుకుంటే అలా అన్న. ఇంకా ఇంకా లేదు, నాలుగు సార్లు ఫోన్ చేసిండు.
సార్ ఫోన్ దయచేసి కూడా నేను అలా అని చెబుతున్నా.
అందుకోసమే సర్లే మనం పోదాం ముందు, మనకు బాగా ఇది అయితే మనం మనకి ఇబ్బంది లేదు, అవసరమైతే పది రోజులకే మళ్ళీ చేసుకోవచ్చు, మంచి చూసుకొని అతని కాడ బుక్ తీసుకొని.
ఇదిగోండి క్రాస్ కాయిన్, ఇదిగోండి ఇవన్నీ కూడా యాభై రూపాయలు లోపే. నేను అందుకే చాలా దూరం చూస్తున్నారు, చూసుకుని రావాలి.
రెండు రూపాయలు బిల్లు
ఇదిగో ఉండండి చూస్తుంది. ఇదిగో ఇవే ఈ డిజైన్, ఇవన్నీ పది రూపాయలు, ఐదు రూపాయలు, One rupee. Reserve Bank of India platinum jubilee పులి బొమ్మ ఉన్నాయి, ఇరవై రూపాయలు.
ఆ, రేపు ఇస్తానులేండి, తెల్లారి వెళ్ళాను.
Mint mark Hyderabad star
రేపు ఇవాళ రేపు ఆ, ఈ రెండు రేపు రెండు కలిపి రాసేద్దాం.
స్టార్ కనబడుతుందా?
పనికిరాదా?
అయిపోయింది. నేను అన్న ఐదు వందల రూపాయల కంటే విలువ తక్కువ ఉన్నది మీరు పనికొచ్చేది.
అదే అదే
ఇగో ఈ చూడండి, ఇక్కడ ఆరు వందలు ఉంది. ఇలాంటి కాయిన్ ఉంది ఇక్కడ మూడు వేలు ఉంది. ఇలాంటి కాయిన్లు నేను తీసుకుంటా. ఈ ఇరవై రూపాయలు ముప్పై రూపాయల కాయిన్లు పోవు మనకి. నైన్టీన్ నైంటీ ఇది పోదు. మీరు అట్ట పెట్టేశారా సార్?
అన్ని లైన్ చేసుకునే వాళ్ళు, నేనే కొత్త వాడిని.
ఏం చేస్తారు సార్? ఇట్లా ఇంత కలెక్షన్ చేసేవాళ్ళు మీ దగ్గర బుక్ ఉండాలి సార్.
ఎక్కువ ఒక లేదన్నండి.
ఉండండి, అమ్మవారి బొమ్మ చూపిస్తాను మీకు. ఇంకో అమ్మవారి బొమ్మ, వైష్ణవమాత, ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు, యాభై ముప్పై.
ముప్పై రూపాయలు వస్తుంది ఇప్పుడు.
వస్తే బాగుండు. నేను అంటున్నా తీసుకోరా అంటున్నా.
కానీ నేను తీసుకోనుగా ముప్పై సార్. ఇవి హండ్రెడ్ కాయిన్ ప్యాకెట్ ఆరు వందల యాభై నుంచి ఏడు వందలకి కొత్త ప్యాకెట్ వచ్చింది. అంటే కాయిన్ ఆరున్నరకి ఏడుకి మనకు దొరుకుతుంది. సీళ్ళు వస్తాయి, బ్యాంక్ నుంచి వచ్చేస్తాయి. మనం ముప్పై రూపాయలు పెట్టుకుంటే ఇది మనం మనల్ని మన పిచ్చోళ్ళు చూసినట్టు వస్తుంది.
సరే
ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై రెండు. సార్ కూర్చోండి సార్, వచ్చేసినాయి అండి, కూర్చోండి. అవి మీరు చేసుకోవచ్చు, కవర్లో పోసుకోవచ్చు.
వేసుకుని నువ్వు మళ్ళీ ఏడ మోసపోయి మళ్ళీ కాదు నేను లెక్కేసుకొని చూడ వస్తుందా.
ఇదిగో సర్దార్ వల్లభాయ్ పటేల్ కాయిన్ ఇది, ఓకేనా? మీకు ఇక్కడ సర్దార్ వల్లభాయ్ కాయిన్ చూపి చూపిస్తాను. రెండు రూపాయల కాయిన్లో నలభై వేలు యాభై వేలు వచ్చే కాయిన్లు ఉన్నాయి, మింట్ మార్కులు.
అదే అదే
ఆ సార్ మీరు వన్ రూపీ కాయిన్లో కూడా చెప్పాను సార్, స్టార్ ఉంటే డబ్బులు వస్తాయి అన్న. అలాంటి మీ దగ్గర నాలుగైదు కాయిన్లు ఉన్నాయి. ఆ కాయిన్లు మీ దగ్గర ఐదు కాయిన్లో స్టార్ కాయిన్లు అయితే నేను బయట ఏమైనా అప్పైనా తీసుకొచ్చి మీకు డబ్బులు ఇవ్వాలి. కానీ నేను ఇస్తా, ఎందుకంటే ఆ కాయిన్ దానికి వచ్చేస్తారు, తీసుకెళ్తాయి. ఎందుకంటే ఆ కాయిన్కి అంత వాల్యూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు పైకి కిందకి వెళ్ళిపోతే, మన బ్రిటిష్ కంటే ముందు కాలానికి వెళ్ళిపోతే మళ్ళీ వాటికి ఇంకా అంత వాల్యూ ఉండదు.
అవును.
కాయిన్ పూర్ కండిషన్ అయిపోతుంది సార్, పాడైపోయినాయి కాయిన్లు అన్నీ పాడైపోయినాయి.
టైం అయిపోయింది.
ఎవరో ఒకళ్ళ దగ్గర ఉన్న కాయిన్కి వాల్యూ వస్తాయి. కానీ రీసెంట్గా ఇప్పుడు ఇప్పుడు ఉన్న కాయిన్లు పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల పది లోపు కాపర్ నికెల్ కాయిన్లకి కొన్ని కాయిన్లకి మంచి వాల్యూ ఉంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో మీరు అర్థం చేసుకోండి.
అర్థమైందిలే, చదువు అవసరం లేదు, మైండ్ సెట్.
మీకు చదువుకుంటూ వస్తేనేమో అక్కర్లేదు. చూడండి
ఏడా ఎనిమిది వందలు ఉంది ఒకటి.
ఇక్కడ చూడండి, డైమండ్ గుర్తుంది. ఇది మూడు నిమిషాలకు మూడు నిమిషాలకు ఆగిపోద్ది. డైమండ్ గుర్తుంది చూడండి ఇక్కడ, డైమండ్ గుర్తుంటే ఇది
పోయిందా?
పోయింది, యాభై రూపాయలు ఉంది. ఇది యూఎన్సీ కండిషన్ రేటు. ఇది యూఎన్సీ కండిషన్ కాదు, ఇది ఇది non U N C condition. Non U N C condition అంటే చూడండి ఇక్కడ తాతకి దెబ్బలు తగిలినట్టుండి ఎక్కడికక్కడ సొట్లో ఒట్లో.
దెబ్బ తగిలినా? తగులుతాయి.
ఇందులో చూద్దాం, ఇందులో నోయిడా మింట్ కానీ ఉంటే మూడు వేలు సార్. వాల్యూ ఉంటే వాల్యూ కడతాం సార్, లేకపోతే నేనైతే
అనే కానులా ఊజిపులి ఏదో ఒకటి అయితే ఉంటుంది అనుకుంటా ఎట్లలో.
ఇదిగో ఈ కాయిన్ ముప్పై వేల రూపాయల కాయిన్లు సార్ దగ్గర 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 నాలుగు వందల కాయిన్లు ఉన్నాయి. కానీ నైన్టీన్ ఎయిటీ తగల, మిగతా అన్ని తగిలినాయి.
రైట్ లేదట్టుంది.
ఇదిగో పంతొమ్మిది వందల తొంభై రెండు ఇలాంటి చుక్క గుర్తుండాలి, గుండ్రంగా చుక్క గుర్తుంటే మూడు వేలు ఇస్తా.
ఉంది చూడ.
బొంబాయి మింటు రెండు వేలు, రెండు వేల మూడు, రెండు వేలు, తొంభై రెండు, ఈ తొంభై రెండు చూడండి. ఇదే మింటు మార్కు.
హైదరాబాదా?
హైదరాబాద్కి స్టార్ ఉండాలి, నీకు ఉండేదానికి బొట్టు పిల్ల గుర్తుండాలి. ఇదే నాలుగు ఇదే నాలుగు బల్కులు గుర్తుంది చూడండి.
ఇదేముంది
క్లారిటీ వచ్చిందా లేదంటే అన్నయ్య ఒకసారి చూడమని.
ఒకసారి చూసుకో.
నేను చూసి అన్న అన్న ఒకసారి ఇటు రండి. నీకు
నాలుగు నాలుగు పలక ఉందామా?
చుక్క ఉండాలి,
చూసుకో, మనకు తెలియదు అవి.
నువ్వే చూసుకోవాలి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత గుర్తులు కూడా చూడకపోతే ఎట్టా? అది గుర్తుండగా నేను మరి వాల్యూ లేదా నేను తీసుకుంటా. అయితే ఇప్పుడు నువ్వు వాల్యూ గల కాయిన్ వాల్యూ లేదా నేను తీసుకుంటా, అప్పుడు నువ్వేం చేస్తా? ఇది ఎట్లా ఉంది? ఆ గుర్తుందా? గుండ్రంగా ఉందా లేదా నాలుగు పలకలు ఉందా?
గుండ్రంగా ఉంది,
గుండ్రంగా ఉందంట.
గుండ్రంగానే ఉంది చూడు గురు.
అన్న ఒకసారి ఇట్రా అన్న,
తెలుసు.
ఆడ అర్థం ఏడ అర్థమవుతుంది.
ఒకసారి ఇట్రా, ఇక్కడ అక్కర్లేదు ఇట్రా, నీకు సినిమా చూపించినట్టు చూపిస్తా ఇట్రా.
నీకు నీ కనబడుతుంది.
పెద్దది ఇది. ఎట్లా నాలుగు పలకలు ఉందా గుండ్రంగా ఉందా?
కొండ ఉంది.
గుండ్రంగా ఉందంట. నువ్వు కూడానా?
ఇది నాలుగు పలకలుగా.
గుండ్రంగానే ఉందన్న,
ఇదిగో అన్న, ఇది గుండ్ర,
రౌండే ఉంది, ఒక రౌండే ఉంది గురు.
మళ్ళీ రౌండ్ ఉందంట చూడు. రౌండ్ అంటే ఇది బొట్టు పిల్ల అన్న ఒకసారి ఇట్రా అన్న సర్లే.
పలకలేదు, బొట్టు పిల్ల లెక్కనే ఉంది.
బొట్టి పిల్ల అవును.
బొట్టు పిల్ల అంటే వేరేగా ఉంటుంది అన్న. ఇది మీకు బొట్టు పిల్లలా కనబడుతుందా నాలుగు పలకలు కనబడుతుందా?
ఒకటి నాలుగు పలకల్లా కనిపిస్తుంది.
నాలుగు పలకలు కనిపిస్తుంది కదా. ఇది ఇది నాలుగు పలకలు అంటే ఇట్లా రెండుగా కనబడుతుందా నీకు?
అవును. లేదు, ఇది పలకలు లేదు.
నాలుగు పలకలు కనబడుతుంది కదా క్లారిటీగా. నాలుగు మరి వినట్లే చూడు,
ఇట్లా అంటావా?
ఇది ఇలా ఉంది నాలుగు పలకలుగా.
లేదు, తేడాలు ఉన్నాయి చూడు, ఇక్కడ చూసుకో, నీకు సరిపోతుంది.
మరి చాలు సర్లే సర్లే అన్న.
నాకు తెలుసు వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకి మంచి
అప్పుడు నేను ఈ మా మనిషి కాదు కదా, నాలుగు పలకలకి ఇది ఇట్లా ఉంటుంది చూడు, ఇదిగో నాలుగు పలకలు ఇది.
అదే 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 అది అర్థం.
ఇప్పుడు ఐదు వచ్చిందా? ఇదేం గుండ్రంగా అంటే ఇదిగో నీ కాయిన్ అనేది ఇట్లా గుండ్రంగా ఉండాలి.
ఇది కొంచెం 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 పెరిగినట్టుంది.
ఇది ఇట్లా గుండ్రంగా ఉందా?
రౌండ్.
లేదు కొంచెం క్లాస్ ఉంది.
క్రాస్ ఉంది కదా. నీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తా, ఎందుకంటే మళ్ళీ వెళ్ళిన తర్వాత తమ్ముడు అంత దూరం వెళ్ళిన తర్వాత. అదిగో
మన అంత వచ్చాయని మనకు అలా చేసి మనిషి రావాలి కదా.
ఇప్పుడు ఈ కాయిన్ మూడు వేలు ఉంది అనుకున్నా, నాకు ఐదు వందలు నాకు మిగులుతాయి కాయిన్లు. ఎందుకంటే రేరు కాయిన్, ఇది దొరకని కాయిన్లు, వీటికి వాల్యూ కడతా ఉంటే.
సర్లే వేసేదే ఉందిలే.
నీ లక్ అంటే.
రెండు వేల నాలుగు, తొంభై ఐదు,
చాలా ఉన్నాయి కానీ మరి ఏది ఉపయోగపడేది ఉంటే పాత పాయింట్లు చాలా ఉన్నాయి.
పంతొమ్మిది తొంభై ఇది ఇదిగో పంతొమ్మిది తొంభై. ఇది పెద్ద కాయిన్, ముప్పై రూపాయలు. రెండు వేలు, పంతొమ్మిది తొంభై తొమ్మిది
లేదా?
లేదు,
ఏవి లేవు.
పది మీడియం ఇంటుంటే వాల్యూ ఉంది.
ఇదే లేదు, ఇరవై ఒకటి లేదు,
రెండు వేల ఇరవై ఒకటి ఉండాలి చూడు, ఏముంది
రెండు వేల ఇరవై రెండు ఉంది.
నాకు పడేది.
వీటి టెక్నిక్ క్యాచ్ చేయాలి.
అవి గుర్తు బుక్కులు ఉంటే చూసుకుంటాం బ్రో.
బుక్ ఉంటే అలా బుక్ ఉన్నాయి కాదు,
నేను చూస్తూనే ఉన్నా చూస్తూనే ఉన్నా కానీ
ఇలా ఏది చూడగానే తెలుసుకోవాలి.
ఈ మూడు కాయిన్లు అంతా ముప్పై రూపాయలే.
అంతేగాని బుక్ పట్టుకొని ఏదో ఏది బుక్ పట్టుకొని
కాయిన్ గుర్తు చూడు,
మనం చూడాలి తెలుసుకోవాలి. అంతే బుక్ పెట్టుకోవాలి తీసుకుంటాం ఏంటి ఎప్పుడు తీసుకోవాలి.
ఇదిగో కాయిన్ గుర్తు కనబడుతుందా? ఫిఫ్టీ రూపీస్ ఉంది కాయిన్ వాల్యూ. పులి బొమ్మ, ఈ పులి బొమ్మ వీడియో చేశాను నేను, మీరు ఎవరు చూడకూడదు ఈ వీడియో, చెబితేనే ఎవరు చూడరు. ఇదిగో
లేదా?
ముప్పై రూపాయలు ఉంది.
ఇది కూడా పోయింది.
ఈ కాయిన్కి వాల్యూ ఉంది, కానీ ఏంటంటే మింటి మార్కు కలవాలి. నీకు కాయిన్ కండిషన్ కూడా చూడు, నల్లగా ఉంది.
దాని పేరేందో
ఆరు వందలు ఉంది డైమండ్ గుర్తుంటే.
ఇది సుక్కే ఉంటుంది.
ఇవన్నీ అందులో వేసుకో.
ఉందా?
అది ఉంది
ఇదిగో ఆడేముంది,
చూడు గురు,
ఇరవై మూడు కింద ఏముందన్న, సున్నా మూడు కింద
డైమండ్
డైమండ్ ఉందంటే స్టార్ ఉంటే మరి డైమండ్ ఉందంటే
స్టార్లే స్టార్లే డైమండ్ స్టార్. నేను లేదా సీను?
లేదు. సార్ ఆల్బమ్ కూడా తీసుకెళ్తారా? ఓ బుక్ ఏది?
ఈ కాయిన్ వాల్యూ లేదు, తీసేయండి. చూపిస్తాను ఉండు మళ్ళీ.
వాత పడిపోయింది.
పాత పడలా అసలు వాల్యూ లేదు.
తొమ్మిది తొమ్మిది
ఇదిగో అన్ని పది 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 రూపాయలు. నూట ఎనిమిది ఆల్బమ్స్ పెట్టుకోవచ్చు, నూట ఎనిమిది కాయిన్స్ పెట్టుకోవచ్చు. అంటే మీ దగ్గర కాపర్ నికెల్ కాయిన్ ఐదు రూపాయల కాయిన్లు ఉన్నాయి చూసారా, అలాంటివి కాయిన్ నోట్ ఆల్బమ్ ఉంటుంది, నోట్ ఆల్బమ్స్. ఇదిగోండి క్వాలిటీ చూడండి, ఆల్బమ్ క్వాలిటీ చూడండి. ఏదైనా పెట్టుకున్నా కానీ అక్కడ తీసుకెళ్ళినా కానీ మీకు బాగుండాలి. క్వాలిటీ ఉంటే తెప్పిస్తాం మనం, లేదంటే మనం ఇప్పుడు ఎంత దూరం వచ్చిన తర్వాత మనం తెప్పి ఆ కింద అక్కడ పెట్టేసి అమ్మ. ఇదిగో నా రెయిన్ డ్రాప్స్ కాయిన్ ఐదు రూపాయలు ఉంది మార్కెట్ వాల్యూ. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఉంటే నాలుగు నాలుగు వందల యాభై ఉంది. ఇరవై మూడు
రూపాయ
ఇరవై మూడు ఇది లేదు. సరే అన్న, తప్పకుండా అన్న, దారి గుర్తుంది కదా ఆటో కట్టి. సరే
ఓకే సార్.
ఇది ఛార్జింగ్ నాది ఛార్జింగ్
ఛార్జింగ్ పెట్టుకుని ఏడు వందల పాయింట్ ఆరు వందల వెనకాల.
అది ఇది ఇది పెట్టి ఇదే లే ఛార్జింగ్ ఇస్తున్నాను. మళ్ళీ ఛార్జింగ్ అయిపోయింది షాపు.
ఇదిగోండి వేవ్ కాయిన్ ముప్పై రూపాయలు ఉంది.
అదే
కనిపిస్తుందా? ఇక్కడ చూడండి, ఇది అదే, ఇది అదే, ఇది అదే,
సుభాష్ చంద్రబోస్ ఎవరు ఉన్నారు అట్లా
సుభాష్ చంద్రబోస్. ఇది కాపర్ కాపర్ నికెల్ కాయిన్ అయితే రెండు వందల యాభై ఉంది. మీరు తీసుకొచ్చింది స్టీల్ కాయిన్ యాభై రూపాయలు ఉంది.
పోయింది, అది కూడా పోయింది.
ఐదు లక్షలు.
కనిపిస్తుందా? స్టీల్ కాయిన్ ముప్పై రూపాయలు ఉంది. నువ్వు అంత దూరం వచ్చి నువ్వు అవి చూస్తాం కాదు, చూసుకోవాలి.
ఏనే ఛార్జింగ్ ఎక్కువ ఛార్జింగ్ ఎక్కులేదు.
ఇవి ఉండే నీ
వాటిల్లో
స్టార్ స్టార్
తొంభై తొమ్మిది స్టార్ కావాలి సార్ ఖడ్గమృగము.
స్టార్ తొంభై మూడు స్టార్ కావాలి.
ఒక్కటి లేదు కదా, అంతే.
అయిపోయినా ఇంకేమన్నా?
ఈ లక్ష
సరే ఫ్రెండ్స్ చూడండి, అన్నయ్య అయితే చాలా కాయిన్లు తీసుకొచ్చారు. కానీ ఈ కాయిన్లు ఏ కాయిన్లో కూడా ఐదు వందల రూపాయల కంటే పైన మూడు నాలుగు వందలు ఉందా?
అంటే తక్కువ
నాలుగు వందల రూపాయలు ఉన్న కాయిన్ కూడా అయితే అన్నయ్య అయితే ఏ కాయిన్ తీసుకురాలేదు.
రెండు వందలు
ఓకే, ఎలా అనిపించింది అన్న మీకు? నిజం అనిపించిందా, ఒత్తిడి అనిపించిందా?
నిజమే అనిపిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. చాలా అంతవరకు మనసు ఎంత ఉంది చాలు వచ్చినందుకు అది కూడా లేకుండా బాగా అనిపించింది నాకు.
మనసు ఎంత ఉంది కదా, మనసు ఎంత దొరికింది కదా, నిజంగా అబద్ధం అనిపించిందా?
చాలు అంతవరకు మనం అంతే. ఆ క్వాలిటీ కోసం మెయిన్
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా అంతే సంతోషంగా కాయలు అమ్ముకున్నా అమ్ముకోకపోయినా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మీరు ఎలాంటి కాయిన్లు అట్టు పెట్టుకోవచ్చు, ఎలాంటి కాయిన్లు అట్టు పెట్టుకోకూడదు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, మరలా
ఉన్నాయి తెచ్చింది కానీ అవి తక్కువ రేట్లో ఉంది.
అర్థం చేసుకున్నారు, అర్థమయ్యేలా చెబుతాను మీ అందరికీ కూడా. ఓకే.